Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. మీ జన్మరాశి ప్రకారంగా ఏలినాటి శని, అష్టమ శని వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి, వ్యవహారిక నామం ప్రకారంగా వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి అంటే, ఫలానా రమేషు అతని పేరు, మరి అతని యొక్క జన్మజాతకం ప్రకారంగా మేషరాశి అయితే మరి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయా, మరి రమేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పేరు రీత్యా ఉండేటువంటివి ఉంటావా, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే నాది జాతకం ప్రకారంగా మేషరాశి అనుకుందాం, లేదా వృషభ రాశి అనుకుందాం. మీ వ్యవహారిక నామం వేరైతే మీకు జరిగేటువంటి మైనస్లు ప్లస్లు ఏమిటి? అదేవిధంగా 7వ తారీఖు రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము 9:56 PMకు మొదలైనటువంటి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము 7వ తారీఖు, మరి 8వ తారీఖు 1:26 వరకు కలదు. మధ్యలో 11:39, 11:40 మధ్యకాలంగా ఉంటుంది. మరి ఏ రాశుల వారు ఈ గ్రహణాన్ని వీక్షిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది? ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి 7వ తారీఖు. మరి ఇట్టి రోజు మనము ఎవరైతే ఈ చంద్రగ్రహాన్ని వీక్షించడం ద్వారా అమ్మవారికి సంబంధించినటువంటి పూర్తి ఫలితము కానీ పూర్తి అనుగ్రహము ఏ రాశుల వారికి కలదు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలకై తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. మకర రాశి వారికి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం తర్వాత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నవి. మొన్నటి వరకు మీకు గురువు అస్తమించున్నాడు, మరి గురువు ఉదయించబోతున్నాడు. మరి ఇట్టి గురువు ఉదయించేటువంటి సందర్భాలలో మకర లగ్నము మకర రాశి వారికి ఎన్నో శుభాలను తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ముందుగా సొంత ఇంటి కల, గత సంవత్సరం ప్రారంభం చేశాము, మాకు ఇంటి పనులు ముందుకు వెళ్ళటం లేదు అని అనుకునేటువంటి వారికి ఇంటి పనులు ముందుకు వెళుతవి. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి 2025 ఈ సెప్టెంబర్ నుంచి 2026 సెప్టెంబర్ అక్టోబర్ లోపు కొడుకు కానీ కూతురు కానీ లేదా కన్సీవ్ అవ్వడం కానీ 100% జరుగుతుంది, రాసి పెట్టుకోండి.
ఇక విదేశీ ప్రయత్నాలు కానీ, కొన్ని కొన్ని శుభమైనటువంటి పనులు, శుభకార్యాలు ఇంట్లో ఏమైనా నిర్వహించేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఇక మరి రాహుగ్రస్త చంద్రగ్రహణం ద్వారా ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో వారు తిరిగి ఇవ్వడము 100% జరుగుతుంది. అదేవిధంగా కుటుంబపరమైనటువంటి గొడవలు జరగబోతున్నవి. వాక్కు చాలా జాగ్రత్త. నోటిని ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. అంటే ఎదుటి వ్యక్తిని మీరే ముందుగా ఊహించేసుకోవడము అనేటువంటిది ఈ వాక్కుకు ఇబ్బంది. ఏదో చిన్న సంఘటన జరిగింది, ఆ చిన్న సంఘటనలో భాగంగా దానినే మనసులో పెట్టుకోవడం కానీ, లేదా మీరు ఊహించేసుకుని వారిని ఏమైనా అడగడం కానీ ఇలాంటివి ఏం చేయకండి. ఇంకా ఏమిటి అంటే ఫుడ్ పాయిజన్ కానీ, భోజనానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా మనకు వాటిల్లే పరిస్థితి ఉంటుంది. సో ఏదో ఒక బాధ మనకు ఈ సెప్టెంబర్లో కానీ, ఈ సెప్టెంబర్ నుండి 2026 సెప్టెంబర్ వరకు కూడా ఏదైనా కావచ్చు, ఏదో ఒక బాధ, మానసిక బాధ, అది మరచిపోలేనటువంటి విధంగా ఉండే పరిస్థితులు ఉన్నవి. సో జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. ఇక అదేవిధంగా కొంత అనారోగ్య సమస్యలు, ధన నష్టము, అంటే ఎట్లా అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి ఈ రాబోయే 41 నుండి 3 నెలల వరకు. కొంత పనిచేసే చోట కానీ, ఇంటా బయట కానీ కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణము, మానసికమైనటువంటి బాధ, కొన్ని సమస్యలు మనకు ఉండబోతూ ఉన్నాయి. ఇవి జాగ్రత్త అని చెబుతూ, ఇక మీ పేరు ప్రఖ్యాతలు కానీ మీ గౌరవము కానీ నాశనము అయ్యేటువంటి సందర్భాలు ఏమైనా వస్తున్నాయి అనుకుంటే అక్కడి నుండి వెళ్ళిపోండి. ఇప్పుడు పొమ్మన లేక పొగబెట్టువారు అంటారు, ఆ విధంగా. అదేవిధంగా త్రిప్పుట ఇటు అంటే లైక్ ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ ఏమైనా జరిగే పరిస్థితులు, కొంత కుటుంబములో కలతలు, ఏదో రకంగా ఏ రకంగా చూసినా కుటుంబ కలహాలని వస్తుంది. సో ఇట్టి సందర్భాలలో చాలా జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతుంది. సో మకర రాశివారు మొత్తం మీద ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం రోజు తప్పకుండా కూడా రాత్రి 9:56కు గ్రహణ పట్టు స్నానాన్ని ఆచరించి ఈ గ్రహణ పట్టు స్నానం ఆచరించే ముందు దేవి ఖడ్గమాల స్తోత్రము కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదివి గ్రహణ పట్టు స్నానాన్ని చేసి దేవి ఖడ్గమాల స్తోత్రం కానీ లేదా ఈ యొక్క ఈశ్వరునికి సంబంధించినటువంటి శివ తాండవం కానీ వినడం కానీ చదవడం కానీ లేదా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి జపాలు కానీ 108 నామాలు కానీ చేసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. చేసుకున్నాక గ్రహణ విడుపు స్నానాన్ని కూడా ఆచరించి ఇప్పుడు గ్రహణ పట్టులో ఏమైతే చేశారో అదే విధమైనటువంటి మంత్రాలు కానీ అదే విధమైనగా మళ్ళీ యాజ్ it is గ్రహణ విడుపు స్నానాన్ని ఆచరించి దీపారాధన చేసి విష్ణు సహస్రనామాలు చదువుకున్నారా, అప్పుడు దత్తాత్రేయ స్వామి జపం చేశారా, ఏవైతే చేశారో అది మళ్ళీ చదవండి. నిజంగా విశేషమైనటువంటి ఫలితము మీకుంటుంది. మరొక మాట, ఇదే సెప్టెంబర్ 7 మనకు ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం రోజు కాశీ క్షేత్రములో విశేషంగా ఈ యొక్క జపాలు హోమాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది మన ఆధ్వర్యంలో. ఎవరైనా మీ గోత్రనామాలకై కింద కనబడేటువంటి నెంబర్ను సంప్రదించండి. సో వారికి వారి గోత్రంపై నేనే స్వయంగా సంకల్పం చేసి వీడియో షేర్ చేస్తాను. All the best.